స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో ఇలా కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఉదయకాలం ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నీవే దీవించండి, ఆశీర్వదించండి. నీ మాటలు ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదవ వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే, నేను నడుచు మార్గములు యెహోవాకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నన్ను సువర్ణము వలె నన్ను మార్చును అన్న వాక్యాన్ని ఇక్కడ వాక్యాన్ని మనం చదువుకుందాం పిల్లలు. దైవ సన్నిధిలో ఎదుగుచున్న మన ఆత్మీయ జీవితాల్లో ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు మనకు ఎదురవుతుంటాయి ఎదురవుతుంటాయి ఒకటి మన వ్యక్తిగత అపరాధం వల్ల కొన్ని కొన్ని శోధనలు మనకు ఎదురవుతాయండి. అలాగే దేవుని చేత కూడా మనం కొన్నిసార్లు మనం శోధించబడతాం. మన యొక్క భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి అనేకమైన సందర్భాల్లో అనేకమైన రీతిలుగా దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. అలాగ జరిగిన ఆ నేపథ్యంలోనే యోబు జీవితంలో మనం చూసినట్లయితే యోబును దేవుడు పరీక్షించాడు. తన యొక్క భక్తి జీవితం గురించి, తన యొక్క ప్రార్థన ఆత్మీయ జీవితం గురించి. అయితే యోబు గారు యోబు గారు మాత్రం ఎక్కడా కూడా దేవుని యందు విశ్వాసము ఆ కోల్పోకుండా, దేవుని యందు నమ్మిక కోల్పోకుండా, దేవుని యందు మాత్రమే ఆధారపడి ఆయన మాత్రమే ప్రార్థించినట్లుగా వాక్య భాగాల్లో యోబు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అలాగ జరిగిన సందర్భంలో ఆ చదవబడిన వాక్యమే ఇదిగో, నేను నన్ను దేవుడు శోధించబడ్డాడు, శోధించాడు. శోధించబడిన తర్వాత నేను సువర్ణము వలె బంగారము వలె నేను మార్చబడతానని ఒక మంచి మాటను ఇక్కడ యోబు గారు చెబుతున్నారు పిల్లలు. ఈ రోజున శ్రమలు, శోధనలు, కష్టాలు, ఇబ్బందులు, ఆ ప్రతికూలమైన పరిస్థితులు ఎదురయ్యేసరికి మనుషులు దేవుణ్ణి దూషించే పరిస్థితుల్లో చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మాకు మేలు చేయట్లేదండి, దేవుడు మాకు సహాయం చేయట్లేదండి, దేవుడు మా ప్రార్థన ఆలకించట్లేదని చాలాసార్లు మనం ఆ బాధపడుతూ ఉంటాం. దేవుని దూషించిన సందర్భాలు కూడా మనకు ఉంటూ ఉంటాయి. అయితే శ్రమ, మనం యొక్క శోధన, ఇవన్నీ కూడా దేవుడిలో మనం ఎదగడానికి కష్టాల, శ్రమల నుండి, శోధనల నుంచి శోధించబడిన తర్వాత సువర్ణం వలె మనం మారాలని, సువర్ణమే మనం మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ఈ మాటలు ఈ ఉదయకాలం ప్రార్థనలు ఏకీభించిన మనందరి జీవితాల్లో కూడా నా దేవుడు నెరవేర్చును గాక. Amen, amen.